హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆగస్టు ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి అయితే జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేది మొదలవుతుంది. అంటే ఏవైతే బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్కి చేరుకుంటాయో ఈరోజు సాయంత్రం లోపల, అవన్నీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నుంచి జీతా జీతాలు మరియు పెన్షన్లుగా జమ అవుతాయనేది తాజా సమాచారం అండి. సో ఈ మేరకు మనకు సమయం అనేది పన్నెండు గంటల తర్వాత నుంచి అయితే అంటున్నారు. కాబట్టి ఈ రోజుకు ఏ బిల్లులు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. సో మీ బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక గ్రీన్ ఛానల్ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా ఈ ఈవినింగ్ లోపల ఈరోజు ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటాయండి. సో అలా ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి చేరుకున్న బిల్లులన్నీ కూడా రేపు పన్నెండు గంటల తర్వాత అయితే జీతాలు మరియు పెన్షన్లుగా జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైనే రేపు జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయనేది సమాచారం అండి. సో మిగతా పెండింగ్ మిగతా బిల్లులన్నీ కూడా మరొక రెండు మూడు రోజుల్లో అయితే జమ అవుతాయంటున్నారు. ఏమైనా టెక్నికల్ ఎర్రర్స్ ఉన్న బిల్లులు మాత్రమే రెండు మూడు రోజులు టైం తీసుకుంటుంది. కానీ సో సాధారణంగా బిల్లులన్నీ కూడా ఒకటి రెండు తేదీలలోనే పూర్తి స్థాయిలో జమ అవుతాయనేది తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. జూలై నెలకు సంబంధించిన జీతాల పెన్షన్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ అయితే అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.